మహాశివరాత్రి సందర్భంగా నల్గొండ పట్టణంలోని చారిత్రాత్మక పానగల్ పచ్చల ఛాయా సోమేశ్వర ఆలయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వందలేళ్ల చరిత్ర కలిగిన ఆలయ పర్యాటకంగా మరింత అభివృద్ధి చేస్తానని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఈ ఆలయాలను యునెస్కో గుర్తించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. 11, 12వ శతాబ్దాలకు చెందిన ఈ ఆలయాల్లో అద్భుత శిల్పకళ ఉట్టిపడుతుందని తెలిపారు. ఛాయా సోమేశ్వర ఆలయం గర్భగుడిలో ఎప్పుడూ ఒకేలా నీడ నిశ్చలంగా ఉండటం అద్భుతమన్నారు.
ముఖ్యంగా తెలంగాణ గర్భగుడిలోని ఒకే స్తంభం మీద నీడపడేలా అద్భుతమైన వాస్తు శిల్పంతో 11వ శతాబ్దంలో నిర్మితమైంది. సూర్యుడు స్థానం మారినా నీడ కదలకుండా ఉండడం ఇక్కడ ప్రత్యేకత. సూర్యుడు ఎక్కడున్నా కదా నీడ మాత్రం ఒకటే దగ్గర ఉంటున్నది. ఛాయా సోమేశ్వర స్వామి నిర్మాణ శైలి అంటే ట్రైపాడ్ ఇక్ష్వాకు చోళుల కాలంలో నిర్మించింది ఇది. ఈ త్రికూటాలయం శివుడు, విష్ణువు, బ్రహ్మలు వేరువేరు దిశల్లో ఉంటారు. నీడ గర్భగుడిలోని శివలింగం వెనుక గోడపై పగలు మొత్తం సూర్యరశ్మితో సంబంధం లేకుండా ఒకే స్థానంలో నిరంతరంగా నిలబడుతుంది. వెలుతురు రెండు స్తంభాల మధ్య నుంచి ప్రసరించి విలక్షణమైన క్రాంతి ప్రసరణ వల్ల ఈ స్తంభాకారణ నీడ ఏర్పడుతుంది. ఇది 11వ శతాబ్దం ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిదర్శనం. 11వ శతాబ్దం దీన్ని పర్యాటక ప్రాంతంగా, అలాగే దేవాలయాలకు లక్షలాదిగా వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడానికి ఈరోజు అన్ని కార్యక్రమాలు చేపట్టడానికి ఇప్పటికే ఒక మాస్టర్ ప్లాను గతంలో చేసిన అభివృద్ధికి తోడు ఇంకా కూడా అభివృద్ధి చేయడానికి రావడానికి పోవడానికి ఒకటే దారి ఉంది. మొన్ననే ఆర్డీఓ గారు ఇక్కడికి వెళ్ళి పిలిపించి ఇక్కడి నుంచి ఒక ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండే కొద్దిగా ప్రైవేట్ ఉన్నా సరే తీసుకొని ఇక్కడికి వెళ్ళి పోయే భక్తులకు ఇక్కడికి వెళ్ళి పోయే విధంగా అద్దంకి రోడ్డుకు డైరెక్ట్ ఎక్కే విధంగా అక్కడ ఒక సిమెంట్ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది.